ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు రుద్రంగి రుద్రంగి ఎల్ల ప్రమీల ఆ అమ్మాయికి అమ్మానాన్న ఎవరు లేరు. మన గల్ఫ్ గంగాపుత్ర సహాయ ఫౌండేషన్ నుంచి మరి మన సోదరులు ఈ అమ్మాయికి మన ఫౌండేషన్ నుంచి వారికి ఇరవై వేల సహాయం చేయడం జరుగుతుంది. మరి అమ్మాయి పెళ్లి కూడా పెట్టుకోవడం జరిగింది. ఆ పెళ్లి పదిహేను తారీఖు, ఈ పదిహేను తారీఖు అమ్మాయి పెళ్లి కూడా ఉన్నది కాబట్టి మరి గల్ఫ్ గంగాపుత్ర సహాయ ఫౌండేషన్ నుంచి మన జగిత్యాల ఆధ్వర్యంలో ఈరోజు ఆ అమ్మాయికి ఇరవై వేల చెక్కును అందజేయడం జరిగింది. మరి మన గల్ఫ్ గల్ఫ్లో ఉన్నటువంటి సోదరులు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఎంతో శోచనీయం. ఇలాంటి ఇంకా ముందు ముందు ఇలాంటి పనులు ఎన్నో చేసుకుంటూ గల్ఫ్ గంగాపుత్ర ఐక్యత నుంచి ఎన్నో సహాయ ఫౌండేషన్ చేయాలని చెప్పి వారిని కోరడం జరుగుతుంది. జై గల్ఫ్ గంగాపుత్ర, గల్ఫ్ గంగాపుత్రుల ఐక్యత, గల్ఫ్ గంగాపుత్రుల ఐక్యత, గల్ఫ్ గంగాపుత్రుల ఐక్యత.
జై గంగ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏక్ మినిట్.
ముందుగా గల్ఫ్ గంగపుత్ర సభ్యులకు వారికి పేరు పేరున వారి కార్యవర్గానికి పాదాభివందనాలు. ఎందుకంటే ఇంత పెద్ద భారీ ఎత్తున ఈ సేవా సంఘాన్ని వాళ్ళు రూపొందించుకొని యావత్ భారతదేశంలోనే చిన్న పెద్ద తేడా లేకుండా చిన్నగా యాక్సిడెంట్ అయినా కానీ, ఏదైనా చిన్న ఎవరైనా గరీబులు మన గంగపుత్రులు చనిపోయినా కానీ ఇలాంటి నిరుపేద కుటుంబాలకు ఎంతో సేవ చేస్తున్న ఈ గల్ఫ్ గంగపుత్ర సంఘానికి వారికి వారి కార్యవర్గానికి పాదాభివందనాలు. ఈ ఉద్యమం జగిత్యాల నుంచే స్టార్ట్ అయింది. యావత్ తెలంగాణలో ఎన్నో కార్యక్రమాలు వీళ్ళు చేపట్టినారు, చేపడుతున్నారు. దయచేసి ముందు ముందు ఇంకా పెద్ద ఎత్తున ఈ గల్ఫ్ గంగపుత్ర సంఘం అనేది ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి చేపడుతూనే ఉన్నారు. మీ సేవాభావాలు మా గంగపుత్రుడు ఈ జగిత్యాల జిల్లా నుంచి మర్చిపోలేరు. దానికి అధ్యక్ష వహించిన సముద్ర తిరుపతి గారు వారి కార్యవర్గానికి పాదాభివందనాలు. దయచేసి ఇటువంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు చేస్తూ వీరికి అన్ని రకాలుగా మేము ఈ జగిత్యాల జిల్లా నుంచి తోడు ఉంటామని వారికి ముఖ్యంగా అన్న మీరు సేవ చేస్తున్నారు, వీరికి సేవ చేస్తూ కొంతమంది అడ్డుపడుతున్నారు. ఇటువంటి చీడపురుగులను మీరు పట్టించుకోకుండా ఇంత పెద్ద ఎత్తున మొట్టమొదటిసారిగా ఈ జగిత్యాల్లో ఆఫీసు పెట్టి ఈ సేవాభావాలు మీరు చేస్తున్నందుకు మీకు నిజంగా కృతజ్ఞతలు అన్న. ఈ జగిత్యాల నుంచి అన్ని రకాలుగా మీకు సపోర్ట్ ఉంటూ ఏ విషయంలోనే కానీ గంగపుత్రులకు ఇంత సేవ చేస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై కల్ప.
మాట్లాడండి రూపా మేడం గారు.